ప్రతి థర్టీ ఫస్ట్కి ఎన్నో వేల రూపాయల్ని మనం ఖర్చు చేస్తూ ఉంటాం. ఈ థర్టీ ఫస్ట్కి ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయాలని చెప్పేసి పదిహేను రోజుల ముందు నుండే ఈ దుప్పట్లు పంచాలని నిర్ణయం అయితే నేను తీసుకోవడం జరిగింది. చాలా మంది దుప్పట్లు లేక రోడ్ల పైన, బస్ స్టాండ్లో పడుకుంటున్నారు. అందులో వృద్ధులే ఎక్కువగా ఉన్నారు. కొంతమంది అయితే ఉపాధిలో భాగంగా వేరే ప్లేస్కి వచ్చేసి నివాసం ఉంటూ చిన్నగా డేరాలు కట్టుకొని బతుకుతున్నారు. సో అలాంటి వాళ్ళలో చిన్నపిల్లలు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు కూడా దుప్పట్లు లేక చీరలు కప్పుకొని పడుకోవడం నన్ను చాలా బాధించింది. అందుకే ఈ దుప్పట్లు పంచాలని నిర్ణయం తీసుకొని ఈ థర్టీ ఫస్ట్కి ఈ మంచి కార్యక్రమం అయితే చేయడం జరిగింది. సో ఒక్కొక్కరిది ఒక్కో కథ. కొంతమంది అయితే ఇంటి నుండి గెంటి వేయడంతో బయట గడుపుతూ ఉన్నారు. కొంతమంది అయితే వాళ్ళు చేసే పనిలో భాగంగా కొద్ది రోజులు బయట డేరాలు కట్టుకొని ఉండాల్సి వస్తుంది. ఒక్కొక్కరిది ఒక్కో గాథ. విన్నప్పుడు కళ్ళలో నుంచి నీళ్ళు వస్తున్నాయి. ఈ అమ్మాయి అయితే ఒకరోజు చిన్న పాపని దగ్గరగా పట్టుకొని చీర కప్పుకొని పడుకుంది. సో అప్పుడు ఆ చెల్లెని చూసినప్పుడు నాకు చాలా బాధేసింది. అందుకే ఈ దుప్పట్లు పంచే కార్యక్రమం ఈ థర్టీ ఫస్ట్ రోజు చేయాలని నిర్ణయం తీసుకున్నా. సో మీ సపోర్ట్, మీ సహకారం ఉంటే ఖచ్చితంగా మరిన్ని కార్యక్రమాలు నేను చేయగలను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, ఈ కార్యక్రమం గురించి మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. జై శ్రీరామ్, జై హింద్.